Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు శ్రీకాకుళం స్పెషల్ చేపల కర్రీ అయితే చేయబోతున్నామండి. ముందుగా అయితే చేపలను అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇగోండి, ఇది పెద్ద చేప. ఆ చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి కదండి, అది చిన్న చేప అన్నమాట. ఈ పెద్ద చేప అయితే మిడిల్లో ముక్కలన్నీ ఫ్రై చేసుకోవడానికి పక్కన పెట్టానండి. తల తోక మాత్రం వండుతున్నాను అనమాట ఈ చేపతో కలిపి. ఇవన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెము లెమను, సాల్టు, అలాగే పసుపు వేసి వాష్ చేసుకుంటే స్మెల్ అనేది రాదండి, నీచు స్మెల్ అయితే. ఇప్పుడు దీనిలో మనము కొంచెం సాల్టు అలాగే పసుపు వేసి నీట్గా ముక్కలన్నిటికీ పట్టించి ఒక టెన్ మినిట్స్ అయితే సైడ్కి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా పెట్టుకొని వీటినైతే మనము లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడైతే సూపర్ ఉంటుందండి కూర టేస్ట్ అయితే. ఇగోండి, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, నెక్స్ట్ టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం అన్నమాట. ఇవన్నీ మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా ధనియాలు వేసుకున్నానండి. ఇందులోనే కొంచెం దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, అలాగే కొన్ని మిరియాలు, కొంచెం మెంతులు అనమాట. అందులోనే జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, వెల్లుల్లి, అల్లం వేసి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంతేనండి ఈ కర్రీ కావాల్సిన మసాలా పేస్ట్ అనమాట. ఇది చేసుకొని ఉంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చేపల కర్రీ కోసం మాత్రం నేను ఎప్పుడు ఇలానే చేస్తాను, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకుంటాం కదా, పట్టుకున్న ముద్దను మనం ఈ కర్రీలో వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తపేలా పెట్టుకున్నానండి. ఇందులోనే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనము కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇందులోనే కరివేపాకు అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేపల కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇందులో కొంచెం కూడా చింతపండుని యూజ్ చేయట్లేదండి, టమోటాలతోనే చేస్తున్నాను. అలాగే ఇందులో ఒక స్పెషల్ కూడా వేయబోతున్నానండి, అది మీకు చూపిస్తాను వీడియోలో. దానివల్ల మరింత టేస్ట్ ఉంటుందండి చేపల కర్రీ అయితే. ఇంకోండి, వేగింది కదా, మనం పేస్ట్ చేసుకున్నది తాలింపులోనే వేసేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్టు, అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. ఇందులోనే మనము ముక్కలుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం నీట్గా కలుపుకొని మూత పెట్టి టమోటా ముక్కల్ని మగ్గించుకోవాలన్నమాట.
చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇగోండి చేప ముక్కలు అయితే మనము ఫ్రై చేసుకోవడానికి అనమాట. నేను ఆల్రెడీ అందులో చేప ముక్కల్ని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని అయితే ఫ్రై చేసుకుంటాను అనమాట. బాగా డీప్ ఫ్రై అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై అయితే చేసుకుంటే నీచు స్మెల్ అయితే ఉండదండి చేపల కర్రీకి అయితే. ఇంకోండి ఇలా చేప ముక్కలన్నీ వేయించుకోవాలన్నమాట. ఇంకోండి అన్నీ ఇలా వేయించుకోవాలన్నమాట. తలలు కూడా వేయించేస్తున్నానండి. ఇంకోండి అన్నీ ఏకిపోయాయి కదా ముక్కలన్నీ. ఇప్పుడైతే ఇగోండి టమోటా ముక్కలు కూడా మగ్గిపోయాయి అన్నమాట. ఇగోండి మనం వేయించుకున్నాం కదా చేపల ముక్కల్ని, ఆ ఆయిల్ని కూడా వేస్ట్ చేయకుండా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ముందుగా ఈ తాలింపు వేసినప్పుడు కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుంటే ఈ ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మొత్తం అయితే టమోటా ముక్కలు అయితే మగ్గిపోయాయండి. చూసారా, మగ్గిపోయి. ఇందులోనే కొంచెం అండి వేయించిన జీలకర్ర పౌడర్, అలాగే కారం అనమాట. టేస్ట్ సరిపడా కారం అండి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే చేపల కర్రీ చాలా బాగుంటుంది. నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి, అలాగే కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం కొన్ని వాటర్ వేసుకున్నాం కదా, ఇగోండి ఇది అసలైనవి అనమాట, ఎండిపోయిన మామిడి ముక్కలు అనమాట. ఇవి వేసుకోవడం వల్ల చేపల కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అందరూ పచ్చి ముక్కలు వేసుకుంటారు కదా, కానీ ఇలా కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి చేపల కర్రీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే మాత్రము. అసలు చింతపండే అవసరం లేదండి ఈ కర్రీకి మాత్రము, సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ అండి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకు లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి నేను కొంచెం, ఎందుకంటే కలుపుకోవడానికి బాగుంటుంది కదని కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం వేయించుకున్న చేప ముక్కలన్నీ వేసేసుకోవాలండి. చూసారా, ఇది చేపల కర్రీ కాదు, అలాగని చేపల పులుసు కాదండి, మిడిల్లో ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా వేరే లెవెల్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ముక్కలన్నీ ఒకసారి కుదుపుకున్నానండి నీట్గా. ఎందుకంటే చేపల కర్రీ ఉన్నప్పుడు గరిటె పెట్టుకొని కలపకూడదు, ఎందుకంటే చేప ముక్కలు అనేవి ఇరిగిపోతాయి అన్నమాట. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా, ఇంక కర్రీ అయిపోయినట్టే. పైన మనము కొత్తిమీర చల్లుకోవడమేనండి. ఇంకో చల్లేసుకున్నాం కదా, ఇంకా అంతేనండి, చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, నాకైతే నోరు ఊరుతుందండి చేపల కర్రీ చూస్తుంటే. Please like, subscribe. Bye bye friends.